సలార్ నటికి ఘోర ప్రమాదం, పరిస్థితి విషమం అని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసే ఉంటుంది, ఈ మధ్యకాలంలో చాలామంది చూశారు, ప్రభాస్ ఇటీవల హీరోగా నటించిన సలార్ సినిమాలో దొరసాని పాత్రలో నటించిన నటి అయితే అందరికీ గుర్తే ఉంటుంది. భారీ యాక్షన్ సీక్వెన్స్లో ఈమె విలన్ పక్కన కళ్ళజోడు పెట్టుకొని పాలు నములుతూ కూర్చొని ఉంటారు. ఈమెను చాలామంది గుర్తుపట్టే ఉంటారు. ఇలా దొరసాని పాత్రలో నటించినటువంటి ఈ నటి తాజాగా రోడ్డు ప్రమాదానికి అయితే గురైంది. ఈ ప్రమాదంలో ఈమె తీవ్ర గాయాల పాలయ్యారనే విషయం అయితే కనుక ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. అసలు ఈమెకు ప్రమాదం ఎలా జరిగింది, ఇప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉందన్న విషయానికి వస్తే, సలార్ సినిమాలో దొరసాని పాత్రలో నటించినటువంటి ఈమె అసలు పేరు పూజా విశ్వేశ్వర్. ఈమె స్వస్థలం వైజాగ్. ఇటీవల ఈమె అనకాపల్లి హైవే మీద స్కూటీపై ప్రయాణం చేస్తూ ఉండగా ఒక్కసారిగా స్కూటీ స్కిడ్ అయి డివైడర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఈ ప్రమాదంలో ఈమె మొహానికి తీవ్ర గాయాలయ్యాలని తెలుస్తున్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా సలార్ నటికి యాక్సిడెంట్ అయిందనే విషయం తెలియడంతో పలువురు విషయంపై స్పందిస్తూ ఆమె క్షేమంగా బయటికి రా త్వరగా తిరిగి రావాలని చెప్పి అడుగుతున్నారు. ఇక అయితే మొహంపై ఎక్కువగా గాయాలు తగిలాయని స్పష్టంగా తెలుస్తోంది. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రేక్షకుల ముందు వచ్చినటువంటి సలార్ సినిమా సక్సెస్ అందుకుందా, ఎలాంటి సక్సెస్ అందుకుందో అందరికీ తెలిసిందే. సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందు రాబోతోంది. రెండో భాగం కూడా భారీగా ఉండబోతోంది. ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్ చూస్తేనే అర్థమవుతుందని చెప్తున్నారు.